అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. ఈరోజు నేను హనుమంతుని ద్వాదశ నామాల పఠనం వల్ల ఏం మనకి లాభాలు చేకూరుతాయి అనే దాని గురించి నేను ఇప్పుడు చెప్తున్నాను. మనకి చిన్నప్పటి నుంచి కూడాను భయమేస్తే, పీడకలలు వచ్చినా కానీ ఆంజనేయ స్వామిని తలుచుకోమని చెప్తారు కదా, అందరికీ తెలిసిన విషయమే ఇది. దానికి ద్వాదశ నామాలు చదువుకోమని కూడా చెప్తారు. మనకి చిన్నప్పుడు ద్వాదశ నామాలు అవన్నీ ఏమీ రావు కాబట్టి శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అని అనుకోమని చెప్పటమే బాగా చిన్నప్పుడు. నేను అలాగే చెప్పుకున్నాను, మా పిల్లలు కూడా చిన్నప్పుడు అలాగే చెప్పాను. కొంచెం పెద్ద అయ్యాక అయితే వాళ్ళకి ఏమన్నాను, ఒక శ్లోకం కానీ ఏదన్నా చెప్తే అర్థమవుతుంది. చిన్నప్పుడైతే ఎవరికీ తెలియదు కదా. ఇప్పుడు ఈ ద్వాదశ నామాలు చదువుకోమని బాగా చెప్తున్నారు కదా అందరూను పెద్దలు. ఆ ద్వాదశ నామాల గురించి మనం తెలుసుకుందాము. ఈ ద్వాదశ నామాలు పఠించినందువల్ల మనకి ఏమిటి లాభం చేకూరుతుందంటే అన్ని కాలాల్లోనూ శుభం కలిగిస్తుంది. నిత్యం పఠిస్తే విశేష ఫలితాలు కూడా అందుతాయి. అకాల మృత్యుభయం వేధిస్తున్నా, దుస్వప్నాలు పీడిస్తున్నా కూడా ఈ స్తోత్రం విముక్తిని కలిగిస్తుంది మనకి. దీనివల్ల అంత లాభం ఉంది. ఆంజనేయ స్వామి అంటే అందరికీ చాలా ఇష్టం కదా. ఎక్కువ పిల్లలకి చాలా ఇష్టమైన దేవుడు ఆంజనేయ స్వామి నాకు తెలిసి. ఇప్పుడు ఈ ద్వాదశ నామాలు స్తోత్రం దాని భావం కూడాను తెలుసుకుందాం మనం. భావం తెలిస్తే కనుక ఇంకా బాగా మన మనసుకి హత్తుకుంటుంది. అది చదివినందువల్ల లాభం ఇదా అని మనకి తెలుస్తుంది కదా. అందుకని భావం కూడా తెలుసుకుందాం. హనుమంతుని ద్వాదశ నామాలు. హనుమాన్ అంజనాసూనుః వాయుపుత్రో మహాబలః రామేష్ఠ ఫల్గుణః సఖః పింగాక్షో అమిత విక్రమః ఉదధిక్రమణశ్చైవ సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీ దశగ్రీవస్య దర్పః. ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠేన్నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. ఇది శ్లోకం. ఈ శ్లోకం మరొకసారి పఠిస్తాను. హనుమాన్ అంజనాసూనుః వాయుపుత్రో మహాబలః రామేష్ఠ ఫల్గుణః సఖః పింగాక్షో అమిత విక్రమః ఉదధిక్రమణశ్చైవ సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః. ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠేన్నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్.
ఇది శ్లోకం. దీని భావం ఏంటంటే, హనుమంతుడు, ఆంజనేయుడు, వాయుపుత్రుడు, మహాబలవంతుడు, రామునికి ఇష్టమైనవాడు, అర్జునునికి ప్రియమిత్రుడు, పింగళవర్ణము వంటి కన్నులు గలవాడు, గొప్ప పరాక్రమవంతుడు, సముద్రమును దాటినవాడు, సీతాదేవి యొక్క దుఃఖమును పోగొట్టినవాడు, లక్ష్మణునకు ప్రాణదానం చేసినవాడు, రావణుని గర్వమును హరించినవాడు అనే హనుమంతుని పన్నెండు పేర్లను విద్యారంభమునందు, వివాహ సమయాన, ప్రయాణ సమయాల్లో, యుద్ధ సమయాలలో, అన్ని పనులు ఆరంభంలోనూ చదివినా విన్నా సకల విఘ్నాలు తొలగి కార్యసిద్ధి జరుగుతుంది. మనకి ఎన్ని విధాలుగా లాభాలు ఉన్నాయో చూడండి. ఈ ద్వాదశనామ స్తోత్ర పఠనం వల్ల అన్ని కాలాల్లో శుభం కలిగిస్తుంది. నిత్యం పఠిస్తే విశేష ఫలితాలు కూడా అందుతాయి. అకాల మృత్యు భయం వేధిస్తున్నా, దుస్వప్నాలు పీడిస్తున్నా కూడా ఈ స్తోత్రం మనకి విముక్తిని కలిగిస్తుంది. పవనపుత్ర హనుమాన్ కీ జై, రామచంద్ర ప్రభు కీ జై, సీతామాతకు జై. ఇది మనం పఠించుకుని అందరం కూడాను దీనివల్ల ప్రయోజనం పొందుతాము. ఇప్పుడు ఉపద్రవాలు అవి వస్తుంటే బయటకు వెళ్ళినప్పుడు కూడాను ఈ ద్వాదశ నామాలు పఠించుకోమని బాగా చెప్తున్నారు కదా. అందుకని నేను ఇప్పుడు ఈరోజు దీని భావంతో ఉన్నది నేను తీసుకుని బాగా ఉపయోగపడుతుంది కదా అందరికీ, మనస్సుకి హత్తుకుంటుంది అని నేను ఇప్పుడు పఠించానన్నమాట. ఇది ఎవరైనా ఉపయోగించుకుంటే నాకు చాలా సంతోషం, ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.